హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే ఆ అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏమీ లేదండి, ర్యాండమ్గా తీసేసిన వీడియో అన్నమాట. సో వంట చేసుకుంటూ ఒక మంచి విషయం గురించి డిస్కస్ చేద్దాం, కొన్ని లాజికల్ పాయింట్స్ అన్నీ కూడా మాట్లాడదాము అని ఒక టాపిక్ మీద మాట్లాడదాం అనేసి అని అనుకుంటున్నాను. ఇంతకీ ఆ టాపిక్ ఏంటి అంటే ఈర్ష్య, అసూయ. చాలా సెన్సిటివ్ మ్యాటరు, సో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. సో అందుకని ఎక్కడైనా ఒక్క అటు ఇటు ఎక్కడైనా కొద్దిగా మాటలు ఏమైనా తేడా వచ్చినా కూడా ఎవ్వరు ఏమనుకోవద్దు. బట్ చాలా లాజికల్గా మాట్లాడతాను. నా మనసులో ఏది కరెక్ట్ అనిపించిందో, ఏది అవును అని నేనేమనుకుంటున్నానో అదే నా అభిప్రాయాన్ని మాత్రమే చెప్తానండి. ఫస్ట్ అందరికీ ఒక డౌట్ అడుగుదాం అనుకుంటున్నాను. ఈర్ష్య, అసూయ మనం ఎవరి మీదైనా చూపించినా లేదా మన మీద ఎవరైనా చూపించినా ఎవరికైనా సరే యూజ్ అయ్యిందా ఈ భూప్రపంచం మీద, ప్రపంచంలో ఒక్కళ్ళకైనా అది యూజ్ అయ్యిందా అనే డౌట్ అయితే నాకు ఎప్పుడు ఉంటా ఉంటుంది. ఇది మరి ఎవరికైనా యూజ్ అయ్యిందేమో, నాకైతే నాకు తెలిసినంత వరకు ఎవరికి ఈ ఈర్ష్య అసూయ వల్ల ఎవరికి ఒక చిన్న లాభం కూడా కలగలేదు అని నా అభిప్రాయం. సో ఇటువంటి సింపుల్ లాజిక్స్ అన్నీ మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే ఈర్ష్య అనేది అసలు నార్మల్గా ఎలా పుడుతుందండి, అంటే ఎలా స్టార్ట్ అవుతుంది ఈర్ష్య అంటే, ఈర్ష్య అసూయ అనేది ఎలా స్టార్ట్ అవుతుంది? నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను చెప్తున్నానండి. అది ఏ కేటగిరీలోనైనా, ఏ కమ్యూనిటీలోనైనా, ఎటువంటి ఫీల్డ్లోనైనా సరే అసూయ ద్వేషాలు ఇలా స్టార్ట్ అవుతాయని నా నా నాలెడ్జ్ ప్రకారం నేను చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మెయిన్ రీజను ఇది, మనకన్నా ఎవరైనా ఎక్కువగా ఎదిగిపోతూ ఉంటే జనరల్గా కలుగుతుంది ఈ ఈర్ష్య, అసూయ భావం, ద్వేషం. ఇది ద్వేషం అని ద్వేషం అంటే వేరే కేటగిరీలోకి వెళ్ళిపోద్ది, ఈర్ష్య అసూయ అనేది ఒక కేటగిరీలోకి వస్తుంది కదా. సో మనకన్నా ఎవరైనా ఎక్కువగా ఎదిగిపోతుంటే, అంటే లైక్ ఎగ్జాంపుల్స్ చెప్పాలి అంటే ఎవరైనా ఫైనాన్షియల్గా మనకన్నా ఎక్కువగా ఉన్నా, లేదా మంచి పేరు గౌరవం విషయంలో ఎక్కువగా ఉన్నా, ఒక పదవుల విషయంలో ఎవరైనా ఎక్కువగా ఉన్నా, ఆస్తులు ఎక్కువగా కొనుక్కుంటుంటే, అంటే మన ముందే మన కళ్ళ ముందే చిన్నగా స్టార్ట్ అయ్యి మన కళ్ళ ముందే ఎదిగిపోయి మనల్ని దాటి ఎదిగిపోతున్నామంటే మెయిన్ ఇక్కడ నాకు తెలిసినంత వరకు, అంటే అఫ్కోర్స్ నా లైఫ్లో కూడా జరిగింది నేను చెప్తున్నాను. మా మన కళ్ళ ముందే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు వెళ్ళిపోతున్నాము అంటే వాళ్ళు అస్సలు ఆ సిచ్యువేషన్లో అస్సలు తట్టుకోలేరండి. సో ఇవన్నీ నేను అనుకుంటున్నాను. అంతేకాదు, ఒక మంచి బట్టలు పట్ కట్టుకుని ఇంకా చిన్న చిన్న సిల్లీ రీజన్స్కి కూడా ఈర్ష్య అసూయాలు పెంచేసుకుంటారు. ఎలా అంటే ఒక మంచి బట్టలు కట్టుకున్న, అందంగా తయారైన, మంచి నగలు వేసుకున్న, ఒక కాస్ట్లీ శారీ కట్టుకున్నా, లేదా ఒక మంచి వెకేషన్కి వెళ్తున్నా, లేదా పిల్లలు ఇక్కడ మెయిన్ ఇలాంటి ఇంకా ఇది మరీ దారుణం అండి. మన పిల్లల్ని మంచి చదువులు చదివించిన, వాళ్ళని వాళ్ళకి ఏదైనా ప్రేమగా మనం చూసుకున్న, మన డబ్బులే మన వస్తువులే, మనకు మనమే ఎదుగుతాం, ఇందులో ఎవరి సాయం ఉండదు, ఎవరి సహాయం కానీ సలహాలు కానీ ఏమీ ఉండవు. మనది మనమే చూసుకుంటున్నా సరే వేరే వాళ్ళకి అది ఈర్ష్య అసూయ ద్వేషం కింద వస్తుందండి. అలాగే ఒక ఇళ్ళల్లోని ఆడపిల్లలకు మగపిల్లలకు మంచి సంబంధం కుదిరినా, వాళ్ళకి మంచిగా శుభకార్యాలు వాళ్ళ ఇళ్ళలో శుభకార్యాలు జరిగినా చూసి తట్టుకోలేని వాళ్ళు. ఇందులో ఇంకా విచారించదగిన విషయం ఏంటి అంటే ఆ ఈర్ష్య అసూయ పడేవాళ్ళు ఎవరు బయట వాళ్ళు ఉండరండి. బాగా దగ్గర వాళ్ళు, స్నేహితులు, లేకపోతే రిలేటివ్స్, దగ్గర వాళ్ళు, ఎవరు దూరం వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే దూరం వాళ్ళకి ఎవరో మనం తెలియము. మరి సిల్లీగా ఎలా ఉంటుందంటే ఎవరెవరో ఎక్కడెక్కడో న్యూస్ పేపర్లో కానీ పేపర్లో కానీ టీవీల్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఒక మనిషి కింద స్థాయి నుంచి పై వరకు ఎదిగింది అంటే ఏదో గొప్పది, గొప్ప విషయం ఏదో సాధించారు అంటే మనం మన పిల్లలకి ఎంకరేజ్మెంట్గా వాళ్ళని చూపించి చూడమ్మా ఇలాగా అలాగా అని మనం చెప్తాము, అలా ఉండాలి ఇలా ఉండాలి అనేసి అప్రిషియేట్ చేస్తాము, వాళ్ళని చూసి నేర్చుకొని ఇన్స్పైర్ అవుతూ ఉంటాము. బట్ మన దగ్గర మన సర్కిల్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు ఎవరికైనా అదే కానీ జరిగితే చూసి తట్టుకోలేమండి. ఇలాగే ఉంది. సో ఇది చాలా విచారించదగిన విషయమే. కానీ ఇందులో కొన్ని లాజిక్స్ తెలిస్తే మాత్రం అసలు మనకి ఈర్ష్య అసూయ ద్వేషాలు ఉండనే ఉండవండి, ఉండనే ఉండవు. ఆ లాజిక్స్ మనం అర్థం చేసుకుంటే మాత్రం ఎవ్వరికీ ఉండవు, నేను చెప్తున్నాను. అది అర్థం చేసుకోలేని వాళ్ళకే అవి వచ్చేస్తాయి. సో ఆ లాజిక్స్ ఏంటి అనేది మాట్లాడుకుందాము. ఫస్ట్ లాజిక్ వచ్చేసి మనకన్నా గొప్ప వాళ్ళని మనం అనుసరించామనుకో మనకి నాలెడ్జ్ వస్తుంది, మోటివేషన్గా ఉంటుంది, ఇన్స్పైర్ అవుతాము. అదే అనుకరించామనుకోండి, అంటే వాళ్ళలాగే మనం చెయ్యాలి, వాళ్ళలాగే ఇది అవ్వాలి, వాళ్ళకి ఏం జరిగిందో మనకి అదే జరగాలి అని అంటే మనకి ఈర్ష్య అసూయ వస్తుంది అనమాట. ఒకవేళ జరిగితే ఓకే, జరగకపోతే ఈర్ష్య అసూయ వస్తుంది. సో అనుసరి అనుకరించడం కంటే అనుసరించడం చాలా బెస్ట్. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పాత్స్ వేరు కదా, ఎవరు డిఫరెంట్ లైఫ్ వాళ్ళది, ఎవరి లైఫ్కి తగ్గట్టుగా వాళ్ళు మలుచుకోవాలి జీవితాన్ని. సో అప్పుడైతే పర్ఫెక్ట్గా పర్ఫెక్షన్ అనేది వస్తుందని నా అభిప్రాయం. అండ్ ఇంకొకటి వచ్చేసి నాకు తెలిసి సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న వాళ్ళు ఎవ్వరికీ కూడా ఈర్ష్య అసూయ అనేది ఉండనే ఉండదు. సెల్ఫ్ రెస్పెక్ట్ మీన్స్ మన మీద మనకి నమ్మకం. అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే కొంతమంది నేను మాట అంటే పడను, నా ఇది ఎవరిది నన్ను నన్ను ఇన్సల్ట్ చేయడానికి, ఇవన్నీ కాదు. ఎవరైనా ఇన్సల్ట్ చేస్తే మనం మన కోపం వస్తుంది అంటే అర్థం మన మీద మనకు నమ్మకం లేదని. సో సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే నా దృష్టిలో మన మీద మనం నమ్మకంగా ఉండి ధైర్యంగా ఉండడం. జీవితంలో నేను ఏదైనా సాధించగలను, ఈరోజు వాళ్ళ టైం వచ్చింది, వాళ్ళకి అది దక్కింది, మంచిదే, మంచి విషయమే. వాళ్ళు ఏం చేశారో మనం తెలుసుకుందాం. ఒక మనిషి మన ముందు ఎదిగారు, మన కళ్ళ ముందే ఎదిగారు అంటే, లేదా వాళ్ళకి ఒక మంచి పేరు వచ్చింది, లేదా ఫైనాన్షియల్గా ఎదిగారు అంటే వాళ్ళు ఏం చేశారో తెలుసుకోవడం ముఖ్యం నా దృష్టిలో. అంతేగాని వాళ్ళని చూసి ఇంకొక నలుగురితో అది షేర్ చేసి వాళ్ళందరితో మేము ఉప్పర్ మీటింగులు పెట్టే పెట్టాము అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ లేనట్టే మనకి. వాళ్ళు ఏం చేశారో కనుక్కొని, ఓకే నా మీద నాకు నమ్మకం ఉంది, నాకు టాలెంట్ ఉంది, నేను ఇలా చేస్తాను అని అలా వాటి గురించి ఆలోచిస్తూ వాటికి మనం మన ఒక ఎలా ఉంటుందంటే మనల్ని మనం తీర్చిదిద్దుకోవాలండి. ఒక మట్టి ముద్దలా ఉన్న మనం వజ్రపు ముక్కలాగా వజ్రంలా మారాలి అనేసి నా అభిప్రాయం అనమాట. మనకేమీ తెలియకపోవచ్చు, కానీ ఒక లైఫ్లో ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలి అంటే మనల్ని మనం సానబెట్టుకుంటూ ముందుకు వెళ్ళిపోతే ఎవరి మీద ఈర్ష్య అసూయ ఉండదు. ఎప్పటికైనా మనం గెలుస్తాము, ఎప్పటికైనా జీవితంలో ఒక గొప్ప స్థాయిలో ఉంటాము, అందరికంటే గొప్ప స్థాయిలో కూడా ఉండే అవకాశం ఉంది మన ప్రాక్టీస్ని బట్టి, లైఫ్లో మనం చేసే సాధనని బట్టి. ఎప్పుడైతే మన మీద మనకు నమ్మకం ఉండదో, ఏదైనా సాధించాలి అనే తపన ఉండదో, మనకి ఈ ఈర్ష్య అసూయ ద్వేషాలు అనేవి వచ్చేస్తాయి. ఎందుకంటే అది మనం చెయ్యలేం. వాళ్ళు చేసిన వాళ్ళు ఏదో చేసి సాధించారు, వాళ్ళకి ఏంటంటే అది బయటికి ఆ సాధించడం, ఆ గొప్ప పేరు, ఆ లగ్జరీ లైఫే కనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు వాళ్ళు అనుభవిస్తున్న సుఖాలే కనిపిస్తూ ఉంటుంది. కానీ వెనకతలు వాళ్ళు ఏం చేశారో, ఎంత కష్టపడ్డారో అనేది ఎవ్వరికీ అర్థం కాదు ఈ ఈ ఈర్ష్య అసూయ ద్వేషాలు ఉన్నవాళ్ళకి. సో ఇలాంటి భావన ఉన్నవాళ్ళు ఎప్పటికీ లైఫ్లో ఎదగలేరండి. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఒకళ్ళ గురించి మాట్లాడుకోవడం, వాళ్ళని చూసి బాధపడడం, వీళ్ళని బాధ వీళ్ళని చూసి బాధపడడం, ఇదే ఇందులోనే లైఫ్ అక్కడ ఉండిపోతుంది. మన కోసం మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో, మనం ఏదైనా సాధించగలము అని ఒక నమ్మకం మన మీద మనకు ఎప్పుడైతే ఉంటుందో, ఏం చేసినా కష్టపడి సాధించాలి అనే ఒక తత్వం ఎప్పుడైతే ఉంటుందో, అప్పుడు మనకి ఎవ్వరి మీద ఇది కలగదు. ఒకవేళ ఈ ఈ భావన కలిగినా కూడా మనకి ఎందుకు పనికిరాదండి, అసలు దేనికి పనికిరాదు, టైం వేస్ట్ అంతే. నా నా దృష్టిలో ఇంకా కమర్షియల్గా మాట్లాడుకోవాలంటే ఇలాంటి ఈ బుద్ధి అంతా కూడా టైం వేస్ట్ అనమాట. మన మన లైఫ్లో చాలా టైంని అనవసరంగా వేస్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. దేవుడిచ్చిన జీవితాన్ని కేవలం మన గురించి మనమే ఆలోచించుకుని జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్తే ఇప్పుడు రాకపోవచ్చు సక్సెస్, ఎప్పటికైనా వస్తుంది. ఇది నేను గట్టిగా నమ్మే సిద్ధాంతం. అయితే మరి ఇంత ఇంత పనికిరాని ఈ మైండ్ సెట్ని మనం ఎలా పోగొట్టుకోవాలండి? ఇది కలియుగం. ఖచ్చితంగా ఎవరికైనా, నాకైనా అంతే, అవి ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఈ మనం ఏం దేవతలం కాదు కదా ఎవరి మీద చూసి ఈ కుళ్ళి కపటం లేకుండా ఉండడానికి. కలియుగంలో అవి ఈజీగా వచ్చేస్తాయి, నాకైనా వస్తాయి. బట్ నేను నా పరంగా నేను ఎలా కంట్రోల్ చేస్తాను అనేది నేను చెప్తానండి నా వరకు. నేను అంటే ఎప్పుడైనా ఇప్పుడు సపోజు ఎవరో మన మనకు తెలిసిన వాళ్ళు లేకపోతే మన రిలేటివ్స్లోనో లేదా ఫ్రెండ్ సర్కిల్లోనో ఎవరో ఒక మంచి ఇల్లు కొనుక్కుందని అనుకున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లోని ఇల్లు ఎవరైనా మంచి ఇల్లు కొనుక్కున్నారు అంటేనే పెద్ద గోల మొదలవుతుంది, లేదా వ్యాపారం ఎదుగుతున్నది అంటే ఇంతకంటే పెద్ద గోల. సో ఇంక సవా లక్ష రీజన్స్ ఉన్నాయి. ఎవరో ఇల్లు కొనుక్కుందాం అనుకున్నాం, మనకు అది లేదు అనుకుందాం, ఉన్న అది లేదు అని అనుకుంటే మనకెక్కడో చిన్నది చివుక్కుమంటది, అయ్యో నాకు ఇలాంటి మంచి ఇల్లున్నా బాగున్ను, నేను కూడా వాళ్ళలాగా ఫైనాన్షియల్గా సెటిల్ అయితే బాగున్ను అని ఎక్కడో చివుక్కుమనిపిస్తుంది. సహజం అది, ఎవరికైనా మానవ మాతృలకి అది చాలా సహజం. వెంటనే అండి ఎప్పుడైనా మనకు ఆ కడుపులో మంట ఏదో రగులుద్ది కదా, అంటే ఆ జలస్ ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది కదా, వచ్చినప్పుడు వెంటనే ఇది తప్పు అని వెంటనే మనలోనే ఒకడు ఉంటాడు. ఖచ్చితంగా ప్రతి మనిషికి ఒకడు ఉంటాడు, వాడి మాట వినాలి. మనలో ఒకడు ఉంటాడు అనమాట. అది కృష్ణుడు అవ్వచ్చు, అమ్మవారు అవ్వచ్చు, ఏది నమ్ముకుంటే అది, ఎవరి రిలీజియన్ బట్టి ఎవరు కమ్యూనిటీని బట్టి వాళ్ళు అది నమ్ముకోవాలి, ఎవరి మనస్తత్వాన్ని బట్టి ఒకడు ఉంటాడు. ఒకడు చెప్తుంటాడు ఇది తప్పు, నీకంటూ ఒక లైఫ్ ఉన్నది, నీకు తగ్గ లైఫ్ నీకు ఉంటుంది, నువ్వు వాళ్ళతో పోల్చుకోకు, నువ్వు కూడా ప్రయత్నం చెయ్యు, నీకు ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా నిజాయితీగా ప్రయత్నం చేస్తే నీకు దక్కుద్ది అని ఒక మనసు ఒక విష్ ఒకడు వచ్చి మనతో మాట్లాడతాడు. సో అది ఆ మాట మనం వినాలండి. తప్పు, ఇది మనం మహాపాపం చేస్తున్నాము, ఎదుటి వాళ్ళది చూసి మనం అసూయ పడుతున్నాం, జలస్ ఫీల్ అవుతున్నాము అంటే దీనివల్ల మనకు నష్టమే కానీ లాభం ఒక్క పిసరంత కూడా లేదు, ఒక్క చిన్న వన్ ఒక్క ఒక్క నిమిషం కూడా లాభం లేదు అని మనం మన మనసుకి చెప్పామనుకోండి, మన బ్రెయిన్కైనా అవ్వచ్చు, మన మనసుకైనా అవ్వచ్చు, మనతో మనం మాట్లాడుకుంటే మనకి ఇవి చాలా వరకు తగ్గిపోతాయండి. నేను అలాగే ప్రాక్టీస్ చేశాను. ఇప్పుడు నేను మానవ మాతృరాలనే, నాకు అవి ఉంటాయి, వస్తాయి కొద్దిగా జలస్ ఫీలింగ్లు అవ్వచ్చు, లేదా ఇంకేదైనా కొద్దిగా ఎవరినైనా చూసి ఇన్సెక్యూర్గా కూడా ఫీల్ అవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇది ఇన్సెక్యూర్ వల్ల కూడా వస్తుంది ఈ భావం, ఈ జలస్ భావం ఇన్సెక్యూర్ వల్ల కూడా వస్తుంది. సో కొంచెం ఈ లాజిక్లన్నీ మనం ఆలోచించాలన్నమాట. ఇంక ఇంతకంటే పెద్ద లాజిక్ ఇంకోటి చెప్తానండి. ఏంటి అంటే, పోనీ ఈ ఈర్ష్య ఈ జలస్ వల్ల వాళ్ళదే వాళ్ళకున్నది ఏదైనా మనకు వచ్చేస్తుందా ఇమీడియట్గా? వాళ్ళ దగ్గర నుంచి మనం ఏమైనా లాక్కోగలమా? వాళ్ళు ఒక ఇల్లు కొనుక్కుంటే మనం ఏమైనా ఈ భావనలు చూపిస్తే జలస్ ఫీల్ అయితే వెంటనే మరుసటి రోజు మనం వెళ్ళి ఆ ఇంట్లో ప్రత్యక్షం అవ్వగలమా? వాళ్ళు మన ఇంట్లోకి వచ్చేసి మనం వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోగలమా? ఇలాంటి మాయలు ఏం జరగవు కదా. సో ఇలాంటి మాయలు ఏమీ జరగవు, దీనివల్ల లాభం కూడా లేదు. కాబట్టి ఈ లాజిక్స్ అన్నీ ఆలోచిస్తే మనస్ఫూర్తిగా మనం అర్థం చేసుకోగలిగితే, మన మైండ్లోకి ఎక్కించుకుంటే ఖచ్చితంగా మన ప్రవర్తనలో ఈ ఇలాంటి బుద్ధి నుంచి బయటపడడానికి చాలా అవకాశం ఉంటుందండి. ఇలాంటి బుద్ధి నుంచి బయటపడడం చాలా అవసరం, అది మనకే మంచిది. ఇప్పుడు మనం అవతల వ్యక్తి మీద మనం జలస్ చూపిస్తే అవతల వ్యక్తికి ఏమీ రాదు, ఏమీ అవ్వదు, అతను ఇంకా ఎదుగుతూ ఉంటాడు, అతను ఇంకా డెవలప్ అవుతూనే ఉంటాడు. ఎటొచ్చి మనం ఈ పద్ధతిని ఆపితే మనకి మంచిది. అప్పుడు మనకు ఒక పిక్చర్ కనిపిస్తుంది అనమాట లైఫ్లో, ఓ ఓకే ఇది అనేసి. ఎవరినైనా చూసి నాకైతే మోటివేషన్ తెచ్చుకోవాలి అని అనిపిస్తుందండి, ఎవరైనా అవనివ్వండి. నా అంతెందుకండి, నేను మార్కెట్కి వెళ్తూ ఉంటాను, రైతు బజార్ మార్కెట్కి. అందులో ఒక ఆవిడ ఫ్రూట్స్ అమ్ముతూ ఉంటుంది.
ఆవిడ వాళ్ళ అమ్మాయిని ఫారెన్లో ఎంబీబీఎస్ చదివిస్తుందండి, రోజుకి కష్టపడుతూ. ఆవిడని చూసి నేను ఇన్స్పైర్ అవుతాను. అండ్ మొన్నటికి మొన్న నేను పాపని సెంటర్కి, ఎగ్జామ్ హాల్కి సెంటర్కి దిగబెడతాం కదా, అందులో పేరెంట్స్ ఉంటారు కదా, మా పిల్లల ఫ్రెండ్స్ పేరెంట్స్. అందులో ఒక పేరెంట్, వాళ్ళకున్నది ఒకేగా ఒక్కగానొక్క కూతురు, లోయర్ మిడిల్ క్లాస్, వాళ్ళకి చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. అయినా కూడా నా పాపని మంచి స్థాయిలో పెట్టి చదివించాలి, మేము పడిన కష్టాలు ఆమె పడకూడదని ఇంత మంచి స్కూల్లో చదివిస్తున్నాం అంటే, అంటే వాళ్ళకి తగ్గ స్కూల్ అది, గొప్ప స్కూల్ వాళ్ళకి అది. సో ఇంత మంచి స్కూల్లో చదివిస్తున్నామండి అని ఆవిడేదో చెప్తుంది. నేను ఆవిడని చూసి ఇన్స్పైర్ అవుతాను. ఇందులో ఇన్స్పైర్ అవ్వడానికి చిన్న పెద్ద అని ఏం లేదు, ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి మంచి మాత్రమే మనం గ్రాప్ చేయగలిగితే వాళ్ళలో నెగిటివ్ వదిలేయండి. వాళ్ళ ఏ నెగిటివ్ ఉన్నా సరే అది మనకు అనవసరం, నెగిటివ్ మనం తీసుకోవద్దు, పాజిటివ్ ఓన్లీ. ప్రతి మనిషిలో పాజిటివ్ థింగ్స్ ఉంటాయి, నెగిటివ్ థింగ్స్ ఉంటాయి కదా. సో పాజిటివ్ థింగ్స్ మనం తీసుకున్నట్టయితే ఖచ్చితంగా అవతల వాళ్ళ దగ్గర నుంచి మనం మంచి నాలెడ్జ్ పొందుతాం. మన లైఫ్లో జరిగిన విషయాల నుంచే మనం నేర్చుకోవాలి అంటే అది కుదరదు, ఈ జన్మకు మనం అన్నీ నేర్చుకోలేం. అట్లీస్ట్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో కొన్ని పాజిటివ్ థింగ్స్ మనం తీసుకొని నేర్చుకోగలిగితే, ఈ ఈగో అనేది లేకుండా, ఈర్ష్య అసూయ అనేది లేకుండా తీసుకోగలిగితే లైఫ్లో మనకే డెవలప్మెంట్ ఉంటుంది. దీనివల్ల ఎవ్వరికీ మంచి జరగదు, మనకు మాత్రమే మంచి జరుగుద్ది. ఈ ఈ సూత్రాన్ని నేను ఎప్పుడు కూడా గట్టిగా నమ్ముతూ ఉంటానండి. సో అదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఎక్కడైనా నేను అక్కడక్కడ తప్పుగా ఏమైనా దొర్లుంటే నాకు తెలిసి నేను ఏది ఇంటెన్షనల్గా ఏవి ఎవరితోనే మాట్లాడనండి, నా మనసుకి ఏదనిపిస్తే అది చెప్తున్నాను. ఒకవేళ వినేవాళ్ళకి ఎవరికైనా తప్పుగా దొర్లుంటే మాత్రం ఏమీ అనుకోకండి. నేను మ్యాక్సిమం అంతా మంచి విషయమే చెప్పాను, షేర్ చేశాను అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ వ్లాగ్ చేద్దాం అనుకొని నేను ఇలాగా ఈ వీడియోని ఇలాగా మార్చేసాను అనమాట. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. Thanks for watching. Bye bye.